Hi friends, welcome to Bhavani styles and blogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీ అందరితో మరొక కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. నేను చెప్తుంటాను కదా అండి, నా దగ్గర కలెక్షన్ కూడా ఉంటుంది, అన్ని రకాలు అవైలబుల్ ఉంటాయని. ఈరోజు అన్ బాక్సింగ్ వీడియోస్ అండి. కలెక్షన్స్ యూట్యూబ్లో పోస్ట్ చేద్దామంటే నాకు కుదరట్లేదు, అందుకే నేను ఓన్లీ వాట్సాప్ గ్రూప్లో మాత్రమే కలెక్షన్స్ అయితే పోస్ట్ చేస్తాను. మీకు కూడా ఇలాంటి కలెక్షన్స్ కావాలంటే నేను కమ్యూనిటీ ట్యాబ్లో ఇచ్చిన గ్రూప్ లింక్లో అయితే జాయిన్ అవ్వండి. ప్రజెంట్ మన ఛానల్లో అయితే దసరా ఆఫర్స్ అయితే ఫుల్గా నడుస్తున్నాయండి. మీకు పక్కన పిక్ యాడ్ చేస్తున్నా, రివ్యూస్ కూడా యాడ్ చేస్తున్నా, కమ్యూనిటీ ట్యాబ్లో కూడా చాలా రివ్యూస్ యాడ్ చేస్తా. వీడియోస్ ఎక్కువ చేసి పెడదామంటే మన ఛానల్ కలెక్షన్ ఛానల్ కాదు కాబట్టి ఎక్కువ వీడియోస్ అయితే చేసి పెట్టట్లేదు ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మీరు చూసేది కలంకారీ హ్యాండ్లూమ్ శారీ అండి. సూపర్గా ఉంటుంది. పక్కన పిక్ కూడా యాడ్ చేసా, రియల్ పిక్ ఒరిజినల్కి. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎంత? 600 free shipping, super. ఇప్పుడు లంగా ఓనండి, దసరా స్పెషల్ ఆఫర్లో నడుస్తుంది. ఓన్లీ 750 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఏపీ అయితే 60 రూపీస్, అదర్ స్టేట్స్ అయితే 100 రూపీస్ ఉంటుందండి. నారాయణపేట లంగా అండి, లంగా ఓని అండి. అసలు ఎంత రీజనబుల్, దసరా స్పెషల్ ఆఫర్లో ఉంది. మీరు త్వరగా బుక్ చేసుకోండి. నేను ఇచ్చిన కమ్యూనిటీ ట్యాబ్లో ఉన్న గ్రూప్ లింక్లో అయితే జాయిన్ అవ్వండి. లేటెస్ట్ లేటెస్ట్ అప్డేట్స్ వస్తుంటాయి. మీరు గ్రూప్ లింక్లో జాయిన్ అయితే వెంటనే బుక్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి తొందరగా స్టాక్ అవుట్ అయితే అవుతుంది. నారాయణపేట లంగా అండి. చూడండి, 750కి జాకెటు లంగా ఓని వస్తుంది. క్వాలిటీ చూడండి, ప్యూర్ కాటన్ వస్తుందండి. రియల్ పిక్కి ఒరిజినల్కి ఏ మాత్రం తేడా రాదండి. కస్టమర్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మనకైతే వీడియో షేర్ చేశారు. అంచు కూడా చూడండి, సెమీ స్టిచ్ చూడండి. ఓన్లీ మీరు సైడ్ మాత్రం కుట్లు వేసుకోవడం, లైనింగ్ కూడా కాటన్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేసాం. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్కి కూడా అంచు వస్తుంది, నారాయణపేట అంచు. మీరు ఓన్లీ బ్లౌజ్ ఒక్కటి స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. 700 లంగా ఓని ప్లస్ ఓన్లీ బ్లౌజ్కి 200 పెట్టుకుంటే మీకు 900లో లంగా ఓని అయితే సెట్ అవుతుంది. ఈ దసరాకి సూపర్ డూపర్గా అయితే రెడీ అవ్వచ్చండి. ఎక్కడ కొన్నారు అని అడగాల్సిందే, వావ్ అని అనిపించాల్సిందే, అంత బాగుంది. మాటలు లేవు, మాట్లాడుకోవడం లేదు అనేలాగా ఉంది ఈ లంగా ఓని. ఓని మాత్రం 2.5 వస్తుంది, పట్టు ఓని వస్తుంది. నాకైతే కస్టమర్ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకొక కస్టమర్ రివ్యూ అయితే చూద్దాం. ఇది వచ్చేసి లాంగ్ హారం ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. అసలు కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఇటు సైడ్ ఒరిజినల్ పిక్ యాడ్ చేసా, మధ్యలో కస్టమర్ ఇచ్చిన రివ్యూ అయితే యాడ్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, మీకు ఒరిజినల్ పిక్కి కస్టమర్ ఇచ్చిన రివ్యూకి సేమ్ ఉందా లేదా మీరే చూడండి. మీకు కూడా ఇలాంటి కలెక్షన్ కావాలంటే ఇంకెందుకు ఆలస్యం, మనం ఇచ్చిన గ్రూప్ లింక్లు అయితే జాయిన్ అవ్వండి. మంచి మంచి దసరా ఆఫర్స్ అయితే పొందండి.
అసలు ఇలాంటి మంచి ఆఫర్ ఎప్పుడు రాదండి. లాంగ్ హారం లక్ష్మీ కాసులతో వస్తుంది. చాలా చాలా బాగుంది. కస్టమర్ అయితే చాలా హ్యాపీగా. ఇంకొక కస్టమర్ లంగా ఓని ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది నావీ బ్లూ కలర్ అండి. ఇది కూడా నారాయణపేట లంగా ఓని. కాస్ట్ సేమ్ అండి, 700 ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. సూపర్ డూపర్గా అయితే ఉంది. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే నేను ఇచ్చిన కమ్యూనిటీ ట్యాబ్ గ్రూప్ లింక్లో అయితే జాయిన్ అవ్వండి. చూడండి, మనము రియల్ పిక్ యాడ్ చేస్తున్నాం, అలానే కస్టమర్ ఫీడ్బ్యాక్ ఇచ్చినవి కూడా యాడ్ చేస్తున్నాం. నాకు అన్ని పోస్టింగ్స్ గ్రూప్లో ఇవ్వాలి, యూట్యూబ్లో ఇవ్వాలని ఉంది. కానీ మన ఛానల్ వచ్చేసి నార్మల్గా బ్లాగ్స్ గురించి కదండి, కలెక్షన్ గురించి ఎక్కువ రివ్యూస్ ఇస్తే అందరు సబ్స్క్రైబర్స్ ఇంట్రెస్ట్గా చూడరని వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో నారాయణపేట లంగా, సూపర్ డూపర్గా. ఇప్పుడు కస్టమర్ వచ్చేసి ఇది పూసల దండ అండి, చాలా చాలా బాగుంది. దీని కాస్ట్ కూడా వచ్చేసి 9000 రూపీస్ ఎంతో నాకు అంత సరిగా పైన స్క్రీన్ మీద అయితే నేను యాడ్ చేస్తాను కాస్ట్, అది చూడండి. చాలా బాగుందండి. రియల్ పిక్ యాడ్ చేస్తున్నాను, మధ్యలో వచ్చేసి కస్టమర్ రివ్యూ ఇచ్చింది కూడా యాడ్ చేస్తున్నాను. మీకు అర్థమవుతుంది కదా. చాలామంది ఏమనుకుంటారు, రియల్గా ఒకటి చూపిస్తారు, రావడం ఇంకోటి. అందుకే మీ అందరికీ ఈ డౌట్ పోవాలని పక్కన రియల్ పిక్ మధ్యలో కస్టమర్ ఇచ్చిన రివ్యూ అయితే యాడ్ చేస్తున్నాను. అసలు పూసల దండ సీజెడ్ డాలర్ అండి, పూసల దండ అండి, మధ్యలో సీజెడ్ డాలరు, ముత్య పూసలు, అంతకుముందు ఓల్డ్ కాలంలో ఇస్తారు కదా అండి. చాలా చాలా బాగుంది. రిమూవ్ డాలర్ అండి, డాలర్ కూడా రిమూవ్ చేసుకోవచ్చు మనం. ఇంకొక చైన్స్ ఉంటాయి కదా అండి, వాటి మీద కూడా ఈ డాలర్ అయితే యూజ్ చేసుకోవచ్చు. 2 in 1గా అయితే యూజ్ చేసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైజెస్ అండ్ బట్ చాలా చాలా బాగుంది. మన దసరాకి ఇప్పుడు అమ్మవారికి సరస్వతి దేవి అలంకరణ చేస్తారు కదా, ఆ రోజు మనం సరస్వతి దేవిలాగా రెడీ అవ్వాలంటే ఈ దండ చాలా బాగా. మీకు కూడా ఈ కలెక్షన్ కావాలంటే నేను వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చిన దాంట్లో జాయిన్ అవ్వండి. Thank you for watching. Bye.